దేవునికి స్తోత్రములు. దేవుని నామం పరిశుద్ధపరచబడునుగాక. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ఇక్కడ కూడి ఉన్న సంఘస్థులందరికీ, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనము తెలియపరుస్తున్నానండి. దేవుని యొక్క చిత్తానుసారంగా ఈ సంఘములో జరుగుతున్నటువంటి ఇక శిలువ ధ్యానములు ఉపవాస ప్రార్థన కూడికలలో ప్రారంభ ప్రార్థన నుంచి దేవాది దేవుడు ఇప్పటి వరకు కూడా దేవుడు సహాయం అందించి ఉన్నాడండి. ఇక ఐదవ రోజు దేవుడు చక్కగా సంఘ కుడుకలో కూడా దేవుడు సహాయం అందించాడు. అలాగే కొద్దిసేపు మనం వాక్యమును ధ్యానించుకుందాము. వాక్య భాగంలోకి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవలసిందిగా నేను కోరుచున్నాను. మీరు దగ్గర ఎవరైనా సెల్ ఫోన్లు తీసుకొచ్చినట్టయితే వాటిని సైలెంట్లో పెట్టవలసిందిగా ప్రభు పేరుని మనవి చేయుచున్నాను. ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ప్రభువా, ఈరోజు మీరు నాతో మాట్లాడండి తండ్రి. నా జీవితమునకు నా కుటుంబమునకు ఎటువంటి వాక్యమైనటువంటి జీవాహారము కావాలో నాయన అటువంటిది ఇప్పించండి తండ్రి అని చెప్పి ప్రార్థనాపూర్వకంగా కూర్చుంటే దేవుని ద్వారా గొప్ప ఆత్మీయ ఆహారాన్ని ప్రతి ఒక్కరు కూడా భుజించగలుగుతారండి. దయచేసి మనమందరం కూడా సమయం మించిపోతుంది కాబట్టి వాక్య భాగంలోకి వెళ్దాము. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనం నేను చదువుతున్నానండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనం నేను చదువుతున్నాను, మీరందరూ జాగ్రత్తగా గమనించండి. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. ఆమేన్. ఇక చదవబడినటువంటి వాక్య భాగం గురించి మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. నాయన, నీ చిత్తానుసారంగా తండ్రి నాయన, ఇక ఐదవ రోజు శిలువ ధ్యానములు ప్రార్థనా కుడుగులో తండ్రి, ఇక వాక్యమును మాకు అందించడానికి తండ్రి మీరు మాకు ఇచ్చినట్టు అవకాశమును బట్టి మీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఇక్కడ నిలబడి ఉండి నేను వాక్యమును బోధించుచున్నానయ్యా. నీ యొక్క ఆత్మను, నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు కావాలి తండ్రి. ఆత్మను నింపుకుని నీ వాక్యమును బోధించాలి తండ్రి. అయ్యా, మీ వాక్యమును బోధించుచున్నప్పుడు తండ్రి వింటున్న వారందరికీ వినగల చెవులను అనుగ్రహించండి తండ్రి. వారు చక్కగా వాక్యముని విని, వాక్యమును గ్రహించి వాక్యం ప్రకారం నడుచుకునే సహాయం చేయండి తండ్రి. ప్రారంభం నుంచి చివరి వరకు నీ పరిశుద్ధాత్మని సహాయం మాకిచ్చి నడిపించమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామమున కోరి బతిమిలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రియమైన వారలారా, చదవబడిన వాక్య భాగం మనం గమనించినట్టయితే చాలాసార్లు కూడా మనము ఈ యొక్క వాక్య భాగం మనం విన్నాము, ఈ యొక్క ఉపమానం మనం విన్నాము. దానియేలుని దేవుడు సింహముల బోనులో నుంచి కాపాడాడు, సింహముల బారి నుంచి కాపాడాడు. అయితే దానియేలు జీవితంలో దేవుని ద్వారా గొప్ప విజయం దొరికిందండి. అయితే అక్కడ ఉన్నటువంటి శత్రువులందరూ కూడా వాళ్ళందరి పక్షమును కూడా దేవుడు యుద్ధము చేశాడు. చేసినప్పుడు దానియేలుకి గొప్ప విజయం దొరికిందండి. చాలామంది అంటుంటారు, దానియేలుకి చాలా విజయం దొరికింది కదా, ఒక అద్భుతంగా ఆశ్చర్యం అనేది జరిగింది కదా అనుకుంటారు. అయితే ఆ దానియేలు జీవితంలో అంత విజయం రావటానికి ప్రధానమైన కారణాలు చాలా ఉన్నాయండి. అతను దేవుని మీద ఆధారపడ్డాడండి. అలాగే అతను బాల్యము నుంచి కూడా, చిన్ననాటి నుంచి కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అతను తప్పు చేయటానికి కూడా అవకాశం ఉన్నా కానీ ఏమాత్రము తప్పు చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క నియమ నిబంధనల ప్రకారం పెరగటం అనేది జరిగిందండి. ఆ విధంగా బాల్యం నుంచే తగు జాగ్రత్తలతోటి దేవునిలో ఉన్నాడు కాబట్టి దేవుని ద్వారా గొప్ప విజయాన్ని ఆయన పొందుకోవటం అనేది జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక 40 రోజులు ఉపవాస దినముల్లో కూడా మనమందరము కూడా ప్రతిరోజు జరుగుతుండే ప్రార్థనా కూడికలలో ఇక లెంట్ డేస్లో మనం ప్రతిరోజు ఉపవాస దినముల గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఉపవాస దినములు ఎలాగ మనము పాటించాలి, ఉపవాస దినముల లాభములు ఏమిటి, ఉపవాస దినములు పాటించినటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో భక్తులు ఏ విధంగా దేవుని ద్వారా వాళ్ళ విజయాలు పొందుకున్నారు అని మనం తెలుసుకోవటం జరుగుతుందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరి విజయంలో ప్రతి ఒక్కరికి దేవుని ద్వారా విజయం దొరికిందంటే వారి బాల్యం నుంచి దేవునికి లోబడి ఉంటున్నారండి. ఒకసారి మనము దానియేలు గ్రంథము మొదటి అధ్యాయం ఒకసారి గమనిద్దామండి. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనము నుండి 8వ వచనము 9వ వచనము ఒకసారి చదవాల్సిందిగా ప్రభు పేరిట నేను కోరుచున్నానండి.
రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షారసమును
పానము చేయి ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను
పుచ్చుకొని తను అపవిత్రపరచుకొనకూడదని
అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను
దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు
అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవు ఇమ్మని
వాటిని పుచ్చుకోకుండా సెలవిమ్మని నపుంసకులు
నపుంసకుల అధిపతిని వేడుకొన్నాడండి. చాలండి, చాలండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మీతో సూటిగా చెప్తున్నాడండి. ఆయన ఏమని తెలియపరుస్తున్నాడంటే వాక్యము గురించి, దానియేలు జీవితంలో గొప్ప ఆశీర్వాదకరంగా ఉందంటే, గొప్ప విజయము వచ్చిందంటే, అంత సింహముల బోనిలో నుండి దేవుడు కాపాడాడంటే, దానియేలుని చిన్ననాటి నుంచి అంచెలంచెలుగా ప్రధాన అధిపతిగా దేవుడు తయారు చేశాడంటే, అతను బాల్యము నుంచి దేవునికి లోబడి ఉన్నాడండి. వారు ఇక బబులోను రాజుకు నెబుకద్నెజరు రాజుగారు తీసుకొచ్చారు. యెరూషలేం ప్రాంతం దగ్గర నుంచి కొంతమంది బాలులను తీసుకొచ్చారు. తీసుకొచ్చి వారిని పెంచుతున్నారు. వీళ్ళు అన్ని రకముల విద్యలలో, చాలా అన్ని రకముల విద్యల్లో వీళ్ళు మంచిగా బహుగా అన్నీ నేర్చుకుని ఉండాలి, ఈ యొక్క రాజ్యమును ఉపయోగపడాలని చెప్పి వాళ్ళకి అన్ని రకముల విద్యలు నేర్పుతున్నారండి. నేర్పుతున్నప్పుడు వారందరూ కూడా రాజుగారి సంరక్షణలో ఉంటున్నారండి. అంటే గవర్నమెంట్ విభాగంలో ఉన్నారు వాళ్ళు. రాజుగారికి ఎటువంటి భోజనం వస్తుందో సేమ్ అటువంటి భోజనమే వాళ్ళు పెంచుతున్నటువంటి బాలురందరికీ ఇమ్మని చెప్పి ఒక ఆర్డర్ చేయబడింది. ఆ సమయంలో వీళ్ళు చిన్ననాటి నుంచే యెరూషలేం పట్టణం నుంచి వచ్చారు కాబట్టి ఇక దానియేలు అక్కడ ఉన్నటువంటి బాలురు కూడా కొంతమంది చక్కగా దేవునికి లోబడి ఉన్నారు. రాజుగారి భోజనం దగ్గర నుంచి వస్తుంది, మంచి మాంసాహారం వస్తుంది, రాజుగారి దగ్గర భుజించినటువంటి త్రాగేటువంటి ద్రాక్షారసం వస్తుంది. అవి భుజించి అవి త్రాగొచ్చు, రాజుగారి సంరక్షణలో ఉండొచ్చు, వాళ్ళకి ఫుల్ పర్మిషన్స్ ఉన్నాయి. కానీ వారు మాత్రం దేవునికి లోబడి ఉన్నారు. నేను నమ్ముకున్నటువంటి నా దేవుడు, నేను ఆశ్రయించినటువంటి నా దేవుడు, ఆయన గొప్పవాడు, ఆయన మహిమ కలిగినటువంటి వాడు. నేను ఆయనకి లోబడి ఉండాలి, ఆయన మాటకు నేను లోబడి ఉండాలి, దేవుని చిత్తానుసారంగా నేను నడవాలి. నన్ను ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి వాడు ఆయన. ఆయనే నన్ను ప్రతి పెద్ద స్థాయికి ఆయనే తీసుకెళ్తాడన్నారు. కాబట్టి దానియేలు ఏమని చెప్పారంటే, ఆ యొక్క అధిపతి దగ్గరికి వెళ్ళి చెప్పారు, అయ్యా మీరు మా యందు ప్రేమతో రాజుగారి ఆస్థానంలో ఉన్నటువంటి ఆహారం మాకు ఇస్తున్నారయ్యా, సంతోషం. కానీ మేము అవి పుచ్చుకొనకూడదయ్యా. ఆ ద్రాక్షారసము బదులుగా మంచినీటిని తీసుకుంటాం, మాంసాహారానికి బదులుగా శాకాహారం మేము తీసుకుంటాం, మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకుంటాం, మా దేవుడికి మేము లోబడి ఉంటామయ్యా అని చెప్పి ఆ యొక్క నపుంసకుల అధిపతికి తెలియపరచడం అనేది జరిగిందండి. వాళ్ళు హృదయంలో ఉన్నటువంటి మాటని, దేవునికి లోబడే మాటని అధిపతికి తెలియపరిచినప్పుడండి, చూడండి, దేవుని పని మనం చేస్తున్నప్పుడు, అవతల పక్కల వారు ఎంత కఠినంగా ఉన్నా కానీ దేవుడు వారిని, వాళ్ళ కఠిన హృదయాన్ని శాంతపరుస్తాడండి. చూడండి, ఇక దానియేలు ఎప్పుడైతే అడిగాడో, పర్మిషన్ అడిగాడో, తన దేవునికి లోబడాలనే ఆలోచన, మంచి ఆలోచనతో అడిగాడు కాబట్టి ఆ నపుంసకుల అధిపతి కూడా అండి ఓకే అని చెప్పాడు. అయితే చిన్న టెస్టింగ్ పెట్టాడు. ఒక 10 రోజులు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తా. రాజుగారి భోజనం భుజిస్తున్నటువంటి బాలురు అందరూ కూడా వారి ముఖము ఏ విధంగా ప్రకాశవంతంగా ఆరోగ్యకరంగా ఉంటుంటారో, మీరు తింటున్నటువంటి ఆహారంలో కూడా మీ ముఖము కూడా అంతే కాంతివంతముగా ఉన్నట్టయితే ఎవరికి అనుమానం రాదు కాబట్టి మీరు చెప్పిన రీతిని కంటిన్యూ చేద్దామన్నారు. అయితే వీరు చేసేది ఎవరికి? దేవునికి లోబడి ఉన్నారు, లోకరక్షకుడికి లోబడి ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడికి లోబడి ఉన్నారు, సమస్త సృజించిన వాడికి లోబడి ఉన్నారు, మాట తప్పని వాడికి లోబడి ఉన్నారు, సమాధానం ఇచ్చినటువంటి వారికి లోబడి ఉన్నారు. కాబట్టి దేవుడు వారి పక్షమున గొప్ప విజయాన్ని ఇచ్చాడండి. 10 రోజులు అయ్యింది. అక్కడ రాజుగారు పెట్టినట్టు భోజనం తింటున్నాడు బాలురు ఒక పక్కన ఉన్నారు, దానియేలుతో పాటు షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు, పక్కన ఉన్నారు. శాకాహారము, వీళ్ళు మంచి నీళ్లు త్రాగుతున్నారు. పక్క పక్క నిలబెట్టుంటే దేవుని యొక్క గొప్ప అద్భుతమైన కృప ద్వారా అండి, ఆ మాంసాహారము, ఆ ద్రాక్షారసము త్రాగుతున్న కాస్ట్లీ ఫుడ్ తింటున్న వారి కన్నా కూడా ఇక దానియేలుతో పాటు ఈ శాకాహారము, మంచినీళ్ళు త్రాగుతున్నటువంటి ముఖము చాలా ప్రకాశవంతముగా, చాలా అందముగా ఉందండి. మరియు అలాగే కాకుండా ఆ యొక్క నేర్చుకున్నటువంటి ఆ గారడీ విద్యలు కానీ విలువిద్యల నైపుణ్యంలో కూడా ఇక దానియేలు బృందము చాలా ఘనముగా ప్రదర్శనిస్తున్నారండి. అప్పుడు ఇక ఆ మేనేజ్మెంట్ నపుంసకుల అధిపతి అంటున్నాడు, సరేలేండి, మీరు ఎలా కంటిన్యూ చేస్తున్నారో ఆహారంనే కంటిన్యూ చేయమని చెప్పడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేసారి విజయం రాదండి. మనం అనుకుంటాం, మనం చూస్తుండగానే వారు మన కళ్ళ ముందే పెరిగిపోయారా అనుకుంటారండి. కానీ వారు చిన్ననాటి నుంచి వారు ఏ విధంగా ముందుకు వచ్చారు, వారు దేవునిలో ఏ విధంగా ఎదుగుతున్నారు, దేవునిలో ఏ విధంగా భయభక్తులు కలిగి ఉంటున్నారు, అక్కడ వారికి అవకాశం ఉన్నా కానీ అవకాశాన్ని వినియోగించుకోలేదండి. దేవునికి లోబడి ఉన్నారు. ద్రాక్షారసం తీసుకోవాలా, అక్కడ రాజుగారి భోజనం తీసుకోవాలా. వారు దేవుడికి ఆ ఆహారం తింటే దేవుని దృష్టిలో నేను అపవిత్రమైన వారిడిగా ఉంటానని చెప్పి వారు కఠినమైనటువంటి తీర్మానం చేసుకున్నారు. కాబట్టి వారు ఏం చేయాలంటే దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డారు. అలాగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుని యొక్క అద్భుతమైన కృప ద్వారా ఒక ప్రధాన అధిపతిగా రాజుగారి ఆస్థానంలోకి మంచి పదవిని వరించుకోవటం అనేది జరిగిందండి. అయితే చూడండి, దేవుని కృప ద్వారా క్రైస్తవ బిడ్డలు ప్రతి విషయంలో కూడా అన్ని చోట్ల ఆశీర్వదించబడి మంచి స్థానంలో ఉంటుంటారండి. అయితే కొంతమందికి శత్రుత్వాలు అనేది ఏర్పడుతూ ఉంటారండి. అయితే ఆ సమయంలో కూడా, అటువంటి సమయంలో కూడా దేవుని మీద ఆధారపడి ఉన్నటువంటి వారందరికీ కూడా మన దేవుడు ఏం చేస్తారంటే శత్రువుని మిత్రుడిగా తయారు చేస్తారండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, శత్రువుని మిత్రుడిగా తయారు చేస్తారండి. అయితే మంచి పోస్టులో ప్రధాన అధిపతిగా 120 మంది అధిపతులుంటే 120 మంది మీద మరి ముగ్గురు ప్రధాన అధిపతులు. ఆ ముగ్గురి మీద కూడా మెయిన్ ముఖ్య నాయకుడిగా దానియేలు నిలబెట్టారు. రాజుగారికి మంచి నమ్మకమైన వ్యక్తిగా దేవుని కృప ద్వారా ఇక దానియేలు మంచి పొజిషన్లో ఉన్నాడండి. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి అతని క్రింద ఉన్నటువంటి యంత్రాంగం అంతా దానియేలును ఆ స్థానం నుంచి దింపాలి, దానియేలును ఏదో రకంగా రాజుగారి దగ్గర చట్ట చేయాలి అని దురాలోచన చేశారండి. ప్రియమైన దేవుని బిడ్డ, నేను ఒకటి చెప్తానండి. మనుష్యులు ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. మనుష్యుల తలంపులు వేరు, దేవుని తలంపులు వేరండి. దేవుని మీద ఆధారపడినటువంటి వారికి మీద మనుష్యులు ఎంత హాని చేద్దామన్నా కానీ ఎవ్వరి వల్ల కాదండి. ఎందుకంటే వారు ఆధారపడినటువంటి వారు దేవుని మీద ఆధారపడ్డాడని దానియేలు. కాబట్టి దానియేలుకి ఎంత శత్రుత్వం ఉన్నా కానీ ఎవ్వరు ఏమీ చేయలేకపోయారు. చివరికి వారు ఏం చేశారంటే, దానియేలులో బాల్యంలోనే రాజుగారి పెట్టిన ఆహారం తీసుకోకుండా దేవునికి దృష్టిలో ఎక్కడ అపవిత్రుడిగా కనబడతానేమో అని చెప్పి ఆహారం తినకుండా శాకాహారం మంచినీరు తీసుకుంటూ వెళ్ళాడు కదండి. ఇంకొక రెండో క్వాలిఫికేషన్, చాలా మంచి క్వాలిఫికేషన్ ఉందండి. దానియేలు అంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ, ఒక ప్రధాన అధిపతిగా ఉన్నా కానీ తాను ముమ్మారు ప్రార్థన చేసేటటువంటి వాడండి. మంచి అలవాటు ఉంది, చాలా ప్రార్థనా పరుడండి. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ తన ఇంటికి వచ్చిన తర్వాత యెరూషలేం తట్టు వైపు కిటికీ తలుపులు తీసి దేవునికి మోకాళ్ళ మీద ముమ్మారు ప్రార్థన చేసేవాడండి. అటువంటి గొప్ప లక్షణములు ఉన్నాయి కాబట్టి దేవాది దేవుడు దానియేలును గొప్పగా హెచ్చించాడండి. చూడండి, ఇక దానియేలు గ్రంథములో ఉన్నటువంటి 7 అధ్యాయాలు కూడా మనకు ఈ అధ్యాయాలు దానియేలు గ్రంథములో ఉన్నటువంటి మన అధ్యాయములు అన్నింటినీ కూడా మనం మంచిగా గమనించినట్టయితే 12 అధ్యాయాలు కూడా దానియేలు గురించి గొప్ప, దానియేలు చరిత్ర గురించి, దానియేలు ఏ విధంగా ప్రార్థన చేశాడు అని చెప్పి గొప్పగా దీనిలో రాయబడి ఉన్నదండి. ప్రియమైన దేవుని బిడ్డ, మనమందరం కూడా దేవునికి లోబడి ఉండాలి. చూడండి, దానియేలు ముమ్మారు దేవునికి ప్రార్థన చేశాడు. శత్రువులందరూ కూడా దానియేలుని ఏదో రకంగా దేవుని గారి దగ్గర, దేవుడు రాజుగారి దగ్గర చెడ్డ చేయాలని ఒక శాసనం రెడీ చేశారు.
ఒక శాసనం రెడీ చేశారు. ఒక 30 దినములు ఏ దేవుని దగ్గర ఎవరు మొరపెట్టకూడదు, ఏ మనుష్యుని దగ్గర ఎవరు మొరపెట్టకూడదు, కేవలం రాజుగారి దగ్గర మాత్రమే మొరపెట్టాలి అని చెప్పి ఒక శాసనం రాశారండి. అయితే ఆ శాసనముని ఎవరైతే అధిగమిస్తారో వారికి సింహముల బోనులో పడవేయబడతాయని చెప్పి ఒక ఆజ్ఞ రాయటం అనేది జరిగిందండి. అయితే దానియేలు చిన్నప్పటి నుంచే దేవునిలో ఉన్నాడు, బాల్యం నుంచే దేవునికి లోబడి ఉన్నాడు. అప్పుడే నపుంసకుల అధిపతికి చెప్పాడు, నేను ఆహారం తీసుకోను, ఈ యొక్క ద్రాక్షారసం నేను త్రాగను అని అప్పుడే దేవునికి ప్రార్థన చేశాడండి. దానియేలు వీరికి ఎందుకు భయపడతాడు? వచ్చాడు, యథావిధిగానే రూమ్లోకి వచ్చాడు, కిటికీ తలుపులు తీశాడు, యెరూషలేము వైపు తిరిగాడు, ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే శత్రులు కాశారండి. వెంటనే శత్రువులు కాశారు, వచ్చారు, దానియేలు గృహములకు వచ్చారు, వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం అనేది జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డ, దానియేలు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ముమ్మారు ప్రార్థన చేశాడు. రోజుకి అతనికి ఎంత అవకాశం లేకపోయినా ప్రార్థన చేశాడు. ఆ తీర్మానం వచ్చినాక, శాసనం పుట్టించినా కానీ దేవునికి ప్రార్థన చేయడం మానలేదు. ఈరోజు నువ్వు అటువంటి గొప్ప తీర్మానం కలిగి ఉంటున్నావా? అటువంటి ఆలోచన నువ్వు కలిగి ఉంటున్నావా? దానియేలు ఎట్టి పరిస్థితుల్లో అయినా నేను దేవునికి ప్రార్థన చేయటం మానను, దేవునికి ఎదుట నేను అపవిత్రుడిగా కనపడకూడదు అని చెప్పి రెండు క్వాలిఫికేషన్స్ కలిగి ఉన్నాడండి. దానియేలు చాలా లక్షణములు ఉన్నాయి. అయితే ఈరోజు నీకు రెండు లక్షణములు ఈరోజు మీ ముందు పెట్టున్నానండి. ఈ రెండు లక్షణములు కలిగి ఉన్నందువలన దానియేలుకి రావాల్సిన హానిని దేవుడు తప్పించాడు. వీళ్ళు అరెస్ట్ చేశారు, తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన తర్వాత రాజుగారికి తెలుసు దానియేలులో ఏమాత్రము తప్పు లేదని. కానీ ఆ సందర్భంలో ఒక రాజ్యాంగం అంతటికి, మంత్రి గారికి, వాళ్ళందరికీ సమక్షంలో రాజ ఆజ్ఞనికి ముద్ర వేయాలి కాబట్టి అలాగ దానికోసం ఆ యొక్క తీర్మానానికి కరెక్ట్గా ఉండవలసి వచ్చింది. అయితే దానియేలును అనుకున్న రీతిగా వారందరూ కూడా రాజుగారి మాట ధిక్కరించాడు కాబట్టి సింహాల బోనులో వేయటం అనేది జరిగిందండి. సింహాల బోనులో వేసిన తర్వాత పైన శత్రువులందరూ కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు తినేస్తుందా సింహం, ఎప్పుడు తినేస్తుందా అని సింహం ఎదురు చూస్తున్నారు. దానియేలు సింహ బోనులో వేశారు. వేసిన తర్వాత కూడా దానియేలు అక్కడ కూడా వెళ్ళి మోకరించి దేవునికి ప్రార్థన చేస్తున్నాడండి. నా దేవుడా, నీ చిత్తమే జరిగించు, నీ చిత్తమే జరిగించు అని అక్కడ కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాడండి. అక్కడ కూడా అక్కడే ప్రార్థన చేసి ఏమాత్రం దిగులు చెందట్లేదు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ సింహములు అటాక్ చేద్దామని సింహములు కూడా దానియేలు చేస్తున్న ప్రార్థనకి సింహములు కూడా మోకరించింది అంటండి. మోకరించి దానియేలుకి ఏమాత్రం హాని కలగకుండా జరిగినాయి. అయితే రాజుగారు ఎంతో బాధపడుతున్నారు కాబట్టి రాజుగారు ఆ నైటు ఆ రాజ్యంలో ఏమాత్రం నృత్య కార్యకలాపాలు ఏమీ జరగలేదు. రాజుగారు కూడా ఏమాత్రం అన్నపానములు ఏమీ భోజించలేదు. ఎంతో బాధతో ఉన్నారు. ఉదయం కల్లా అందరూ బోను దగ్గరికి వచ్చారు, ఎముకలేమైనా మిగిలినాయేమో చూద్దామని. అయితే బోను దగ్గరికి వచ్చి చూసేసరికి దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు చేస్తున్న ప్రార్థనను గమనించి సింహములు కూడా ఆ యొక్క ప్రార్థన చేస్తున్నాడని మోకరించండి. చూడండి, ఎంత గొప్ప అద్భుతమైన ఆశ్చర్యం అండి. ఆ శత్రువులు సింహములు వేసి దానియేలు వేసిన వెంటనే తినేయాలని 2 రోజులు కూడా కఠినమైన ఆకలితో ఉంచారంటాడు సింహములని. అయినా దేవుడు మన పక్షమున ఉన్నప్పుడండి ఏమాత్రం మనకు హాని కలగదు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఉపవాసం ఉంటావు 40 రోజులు. ఎటువంటి ఉపవాసం ఉంటున్నావు? దేవునికి ఇష్టమైన ఉపవాసం నువ్వు ఉంటున్నావా? దేవుని యొక్క దృష్టిలో అపవిత్రం కాకుండా ఉన్నట్టు ఉపవాసం నీవు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, దానియేలు ఉపవాసం ఉన్నాడు. బాల్యము నుంచే ఉపవాసం ఉండడం నేర్చుకున్నాడు. మాంసాహారం విషయంలో, అలాగే ద్రాక్షరసము త్రాగేట విషయంలో బాల్యము నుంచే ఉపవాసం ఉన్నాడు. నేను ఈ ఉపవాసం తీసుకోకపోతే నా దేవుని దృష్టిలో నేను అపవిత్రుని అయిపోతాను అని అనుకున్నాడు. కాబట్టి చిన్ననాటి నుంచే అతను దేవునికి లోబడి వెళ్ళాడు. ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి సింహముల బోను నుంచి దేవుడు కాపాడాడు. ప్రొద్దున వచ్చేసరికి జరిగిన అద్భుతమును గురించి, ఆశ్చర్యం గురించి రాజుగారు భటులు అందరూ చూసిన తర్వాత ఇప్పుడు విని వెంటనే దానియేలుని పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన రాజుగారు అందరూ గమనించిన తర్వాత దానియేలు మీద ఎవరెవరైతే అన్యాయంగా ఈ రకంగా శిక్షను విధించాలని చెప్పి చేశారో వాళ్ళందరినీ కూడా సింహాల బోన్లు వేశారని. ఎప్పుడైతే సింహాల బోన్లో వేశారో వెంటనే కూడా సింహాలు కసక్కని తినేయడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, అప్పుడు రాజుగారు గొప్ప ఒక చట్టం పెట్టారు. దానియేలు ఆరాధించుతున్న దేవుణ్ణి ఇక రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆరాధించాలి, ఆయనే నిజమైన దేవుడు అని చెప్పడం అనేది జరిగిందండి. ఆ రాజ్యం అంతటిలో కూడా గొప్ప సాక్ష్యము అనేది రావటం అనేది జరిగింది. అది ఎవరి వలన? దానియేలు వలన. దానియేలు చేసిన ఉపవాసం వలన. ఆ ఉపవాసం దేవునికి లోబడి ఉన్నాడు. దానియేలు చేసిన ఉపవాసం దేవునికి లోబడి ఉన్నాడు. ఆయన బాల్యం నుంచి ఉపవాసం చేయటం ప్రారంభించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ 40 రోజుల ఉపవాసంలో నువ్వు ఏమని తీర్మానం చేసుకుంటున్నావు? అయ్యా, నేను దేవునికి లోబడి ఉండలేకపోతున్నానయ్యా. నా శరీరము, నా హృదయము ఏది కావాలనుకుంటుందో, ఏ కోరిక కావాలనుకుంటుందో ఆ కోరికను నేను బంద్ చేసుకోలేకపోతున్నావు అనుకుంటున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని ఎదుట నమ్మకముగా దేవునికి లోబడి నువ్వు ఉండాలి. దేవుని యొక్క మాటలకు లోబడి ఉండాలి. దేవుని యొక్క వాక్యానుసారం మనం ఉండాలి. దేవుని నువ్వు పవిత్రుడుగా ఉండాలి. దానియేలుని దేవుడు వాడుకున్నాడు. దానియేలు జీవితంలో గొప్ప విజయాన్ని ఇచ్చాడు. నీవు కూడా దేవుని ద్వారా ఆశీర్వదించాలని దేవుని ద్వారా దీవించబడాలని అనుకున్నట్టయితే దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకోనండి, కళ్ళు మూసుకోండి. దేవుని ఎదుట తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా నాయన, దానియేలు జీవితంలో గొప్ప విజయాన్ని ఇచ్చారయ్యా. గొప్ప ఆశ్చర్యకార్యం, గొప్ప అద్భుతమైన కార్యం జరిగేలా చేశారు. అక్కడ కూడి ఉన్న జనాంగం అంతా ప్రభువా నీ వైపు తిరగడానికి సహాయం చేశావయ్యా. అయ్యా, దానియేలు జీవితంలో అంత విజయం రావటానికి ప్రభువా అతను చిన్ననాటి నుంచే నీకు లోబడి ఉన్నాడు. చిన్ననాటి నుంచే నీ దృష్టిలో నేను అపవిత్రుడిగా ఉండకూడదు అని అనుకున్నాడయ్యా. యేసయ్యా, ఇక్కడ కూడి ఉన్న వారందరితో కూడా నాయన మీరు మాట్లాడండి తండ్రి. వాక్యమును బట్టి ప్రతి ఒక్కరూ ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక తీర్మానం తీసుకోవాలి. అయ్యా, నా దేవుడి దృష్టిలో నేను అపవిత్రుడిగా ఉండడానికి ఉండకూడదు తండ్రి, పవిత్రుడిగా ఉండాలయ్యా. దేవునికి వ్యతిరేకమైన పనులు నేను చేస్తున్నానేమో, నా చూపులు, నా తలంపులు, నా నడవడిక, నా ప్రవర్తన దేవునికి వ్యతిరేకమేమైనా ఉందేమోనయ్యా. అయ్యా, ఈ రోజు నుంచి ప్రభువానైనా వాటన్నిటిని బంద్ చేస్తున్నానయ్యా. ఈ రోజు నుంచి నీకు లోబడి ఉంటానయ్యా, నీకు లోబడి ఉంటాను. దానియేలుకి ప్రభు అంత కష్టం వచ్చినా, మరణ సింహముల బోనులో వేస్తామని చెప్పి ఆజ్ఞ పెట్టినా కానీ ప్రభువా నేను నీకే మొరపెడతాను, లోకస్తులకు నేను మొరపెట్టను అని చెప్పి ప్రభువా నాయన ముమ్మారు మీకే ప్రార్థన చేశాడయ్యా. అయ్యా నాయన, అటువంటి తలంపులు మేము కలిగి ఉండాలి తండ్రి. ప్రియ సంగమా, సహోదరి సహోదరుడా, మీ కుడి హస్తాన్ని దేవుని వైపు చూపించండి, మీ కుడి హస్తాన్ని దేవుని వైపు చూపించండి, దేవుని వైపు చూపించండి అని మీ యొక్క తీర్మానాన్ని చూస్తున్నాడు. అయ్యా, ఈ రోజు నుంచి ప్రభువానైనా నేను నీకు లోబడి ఉంటాను అయ్యా, నీకు లోబడి ఉంటాను, నీ చిత్తానుసారం నేను నడుస్తాను తండ్రి. అయ్యా, నీ దృష్టిలో ప్రభువానైనా నీ పవిత్రుడిగా నేను ఉంటాను తండ్రి. అయ్యా నాయనా, నీకు వ్యతిరేకమైన పనులకు నేను ఏమి చేయను నాయన అనుకుంటే వారందరూ కుడి హస్తాన్ని దేవుని వైపు చూపించండి. దేవుడు మీ యొక్క తీర్మానాన్ని చూస్తున్నాడు, దేవుడు మీ యొక్క తీర్మానాన్ని చూస్తున్నాడు, దేవుడు మీ యొక్క తీర్మానాన్ని చూస్తున్నాడు. దయచేసి మీ కుడి హస్తాన్ని క్రిందకి దింపండి, క్రిందకి దింపండి. మీ తీర్మానం దేవునిలో నిలుచులాగన, స్థిరమగులాగన నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను. ప్రార్థన. ప్రేమా నమ్మకములు కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రశస్తమైన నామమునకు వేలాది వందనాలు, వేలాది స్తోత్రాలయ్యా. నాయన, నీ చిత్తానుసారంగా తండ్రి నాయన ఈరోజు జరుగుతున్న సిలువ ధ్యానములు కుడుకల్లో 5వ రోజు తండ్రి నాయన, ప్రారంభం నుంచి చివరి వరకు మీరు మాకు తోడు నుంచి నడిపించారు. ఆ వాక్యంలో మీరు మాతో సూటిగా మాట్లాడారు తండ్రి.
అయ్యా నాయన దానియేలు నాయన యేసయ్య నాయన నీలో ఉపవాసం ఉన్నాడు తండ్రి నాయన యేసయ్య. నీకు నీలో ప్రభు నీ ఎదుట నాయన పవిత్రుడిగా కనపడాలని చెప్పి తండ్రి, తన ఎదుట అవకాశం ఉన్నా కానీ తండ్రి నేను అపవిత్రుడుగా ఉండకూడదు అనుకుని తండ్రి పవిత్రుడిగానే నేను ఉండాలని చెప్పి తండ్రి నాయన యేసయ్య దేవునికి భయభక్తులు కలిగి నాయన యేసయ్య ద్రాక్షారసం పుచ్చుకొనకుండా ఆయన పవిత్రుడిగా ఉన్నాడు తండ్రి. ముమ్మారు ప్రార్థన చేశాడు తండ్రి. ప్రార్థన చేయకూడదు, దేవునికి మొరపెట్టకూడదు అనే ఆజ్ఞ వచ్చినా కానీ తండ్రి యేసయ్య నేను జీవించుచున్నానంటే ఆయన ద్వారానే అని చెప్పి ప్రభు నీకు మొరపెట్టాడు తండ్రి. తద్వారా నీ ద్వారా తండ్రి మేలులు పొందుకున్నాడు. తనకు వస్తున్నటువంటి ప్రభు నైనా హాని నుంచి తప్పించుకున్నాడు ప్రభు. మీరు తప్పించారు, అందును బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ సన్నిధానంలో ప్రభు తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డలను ప్రభు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. ఎస్ వాళ్ళ తీర్మానం నీలో నిలిచి ఉండాలి ప్రభు, నీలో స్థిరముగా ఉండాలి తండ్రి. అపవాదిగాడు ఏమాత్రం కొట్టివేయకూడదు తండ్రి. నీకు లోబడి నీ చిత్తానుసారంగా నడిచేలా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇక్కడ కూడి ఉన్న వారిని ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్న వారిని అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా ఈ పరిచర్యను బహుగా అభివృద్ధిపరచమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు. అయ్యా ఎవరెవరైతే ఉపవాస దినముల్లో ప్రార్థనలో పాల్గొంటున్న, ఉపవాస దినములు పాటిస్తున్న వారందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వండి తండ్రి. నీలో ఎక్కువగా బహుగా ఫలించడానికి సహాయం చేయండి తండ్రి. అయ్యా నాయన విరిగి నలిగిన హృదయంతో ఉపవాస దినము చాటించి తండ్రి నేను నీ ద్వారా నాయన మేలులు పొందుకోవాలి, నీలో ఎక్కువగా ఫలించాలి తండ్రి. అటువంటి కృపనివ్వండి తండ్రి. ఈ పరిచర్యను కూడా అభివృద్ధి పరచమని తండ్రి. అన్నింటిలోనూ మీరే మాకు తోడుగా నడిపించి సహాయం చేయమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామమున కోరి బతిమలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, నిత్య సమాధానము, సంతోషము, ఆనందము, ఉత్సాహము ఇక్కడ కూడి ఉన్న వారందరికీ, సకల పరిశుద్ధులకు, సకల సంఘాలకు ప్రత్యేకంగా ఈరోజు వాక్యముని విని వాక్యం ప్రకారం నేను నడవాలి అని ఎవరైతే తీర్మానం చేసుకున్న వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రయంతం వరకు తోడే ఉండి ఆశీర్వదించునుగాక. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలండి. Praise the Lord. మళ్ళీ రేపటి కాల సమయంలో మనం కలుద్దాం. Praise the Lord.